ప్రముఖ ఛానల్ మా టీవీలో గత మూడు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్కి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేక ఇంట్రొడక్షన్ అవసరం లేదు. ఎంతోమంది ప్రేక్షకులను ఈ సీరియల్ అలరిస్తుంది. ముఖ్యంగా యూత్ ఈ సీరియల్కి బాగా కనెక్ట్ అయ్యారని చెప్పొచ్చు. రిషి వసుధార అనే జోడీ అందరికీ ఎంతో నచ్చింది. కానీ ఈ మధ్యకాలంలో ఈ సీరియల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. జగతి మేడం పాత్ర నుంచి జ్యోతిరాయ్ తప్పుకోవడం, ఇంకా కొత్త క్యారెక్టర్స్ ఎంట్రీ ఇవ్వడం, అలానే సీరియల్ని సాగదీయడం, ఇవన్నీ ఈ సీరియల్కు ఉన్న క్రేజ్ని తగ్గించాయని చెప్పొచ్చు. అలానే ఈ సీరియల్ టైమింగ్ మధ్యాహ్నం స్లాట్కి కూడా చేంజ్ చేశారు. ఇకపై గుప్పెడంత మనసు సీరియల్ మధ్యాహ్నం పన్నెండున్నరకి ప్రసారం కాబోతుంది. ఇలా ఎన్ని చేంజెస్ వచ్చినా ముఖేష్ గౌడ రక్ష కోసం ఈ సీరియల్ని చూసేవారు ఎక్కువ. మొన్న ఈ మధ్యకాలంలో ఈ సీరియల్లో కొన్ని రోజులు ముఖేష్ గౌడ కనిపించలేదు. అంతే, అందరూ ముఖేష్ సీరియల్ నుంచి తప్పుకున్నారు అంటూ భయపడ్డారు. కానీ మళ్ళీ ఎంట్రీ ఇచ్చారు. కానీ అందుతున్న సమాచారం ప్రకారం ఈ సీరియల్ నుంచి ముఖేష్ గౌడ నెక్స్ట్ షెడ్యూల్ నుంచి తప్పుకుంటున్నారట. ముఖేష్ పాత్రలోకి మరొక కొత్త హీరో రాబోతున్నాడు. ఈ వార్తలపై త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఈ వార్త అయితే ఈ సీరియల్ ఫ్యాన్స్కి హార్ట్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి ఈ వార్తలో నిజం ఎంతుందో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.